హలో అండి, నమస్తే. Welcome to Jyothi's world. ఈరోజైతే గార్డెన్లో ఏమేం పనులు చేసినానో ఒకసారి చూసేద్దామా, పదండి. మరి గార్డెన్ క్లీనింగ్ తర్వాత అంతా బోసిగా అయిపోయినట్టు అనిపించింది. కొంచెం ఈ పువ్వులు ఉండడం వల్ల నిండుగా ఉంది, కానీ చాలా మటుకు కూరగాయలు, బెండకాయల మొక్కలు అన్నీ తీసేసినా కదా, అయిపోయినాయి అన్నీ. ఇంక ఈ టమాటాలు అయితే ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా చాలా బాగా వస్తున్నాయి. మళ్ళీ కొత్త నారు కూడా వేసుకున్నాను. ముందు వీడియోలో టమాటాలను ఈజీగా ఏ విధంగా పెంచుకోవచ్చు, వీటికి టిప్స్ కూడా షేర్ చేసిన చూడండి. ఇది లో మెయింటెనెన్స్ తోటి మనము ఇంట్లో పడేసే వాటితోటి ఇంత బాగా టమాటాలు అయితే వస్తున్నాయి. రోజు కూడా ఒక హాఫ్ కేజీ వరకు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కొన్నిసార్లు వీడియో ముందు తీస్తే, కొన్నిసార్లు అయితే వీడియో తీయడానికి కూడా కుదరతలేదు, అంత బాగా వస్తుంది. ఇంకా ప్రతి ఒక్క గార్డెన్లో ఇట్లా నల్లేరు అయితే ఉండాల్సిందే. నల్లేరు విరిగిన ఎముకలను కూడా అతికిస్తుంది అంటారు. దీంతో అయితే పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇది ఏంటంటే కొంచెం దురదగా ఉంటుంది కాబట్టి ఇది మనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చేసేటప్పుడు నేను చూపిస్తాను. ఈరోజు అయితే ఈ నల్లేరుని ఎంత ఈజీగా మనం పెంచుకోవచ్చు అనేది చూపిస్తాను చూడండి. ఇట్లా ఒక చిన్న కనుపు ఉంటే చాలు మీ దగ్గర. ఇలాంటి చిన్న మొక్క మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎక్కడైనా ఊళ్ళల్లో అయితే ఎక్కువ దొరుకుతుంది. దీన్ని ఇలా గుచ్చేయడమే. ఇలా గుచ్చిందే ఇప్పుడు నాకు రెండు మూడు కంటైనర్లు అయితే వచ్చింది. దీనికి పెద్ద ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, పెద్ద కంటైనర్ వేయాలని అవసరం లేదు. వేరే మొక్కల దాంట్లో అయినా ఒక సైడ్కు పెట్టినా ఎంతో ఈజీగా పెరుగుతుంది చూడండి. అట్లా నాటిందే ఇది. ఇంకా మనము లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే దాని మంచిగా ఉంటుంది, లేకపోతే పీచు పీచుగా ఉంటుంది, కొంచెం దురద ఎక్కువ వస్తుంది. తిన్నప్పుడు గొంతులో దురద అట్లా అన్నట్టు అనిపిస్తుంది. ఇట్లా లేత కాడల్ని ఎప్పటికప్పుడు తీసుకొని వారానికి ఒక్కసారైనా పచ్చడిగానో పొడిగానో చేసుకొని కారం పొడిలాగా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకల పుష్టి కూడా కలుగుతుంది అంటారు. ఇంకా మనకి టమాటాలు పాతవి అయిపోతున్నాయి కదా, ఇంక ఇక్కడ నారేసుకున్నాను, అవి నాటు టమాటాలు. ఇక్కడ మా నా వైజయంతి సీడ్స్ చూడండి ఎంత బాగా రెడీ అవుతున్నాయి అసలు. ఇక్కడైతే టమాటాలు అయితే వర్షం, గుత్తుల వర్షమే అని చెప్పవచ్చు. అసలు పెద్ద సైజులో జ్యూసీగా అసలు తిన్నా కానీ ఒట్టి తిన్నా కానీ ఒక పండు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ అన్నీ కూడా ఆలుగడ్డలు పెరుగుతున్నాయి. మీకు ముందు షార్ట్ వీడియోలో రెండు ఆలుగడ్డలు నాటుకొని ఉండే కదా ట్రేలో మనము, అవన్నీ వస్తున్నాయి. ఇంక ఇక్కడైతే బఠానీ అయితే వేసుకున్నాను. ఇంకా ద్రాక్ష పూత వస్తుంది. ఇక్కడ ధనియాలు చల్లుకున్నాను కొన్ని. గార్డెన్ క్లీనింగ్ తర్వాత ఇవన్నీ అయితే వేసుకున్నాను నిన్న. ఇంకంతా ఒకటే వీడియోలు అంటే లెంతీగా అయిపోతుందని ఈరోజైతే ఈ విధంగా చూపిస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్తో పాటు ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా చూపిస్తుంటాను మధ్య మధ్యలో. ఇంకా ఈ పువ్వులన్నీ కూడా సన్నటి దోమ లాంటి పురుగు వల్ల పువ్వులు కొన్ని సరిగా విచ్చుకోవడం లేదు. వీటికి కూడా నెక్స్ట్ వీడియోలో మంచి ఫెర్టిలైజర్ అయితే తయారు చేసిన పువ్వులు కూడా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి, అది కూడా మీకు షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా నెక్స్ట్ హార్వెస్ట్లో స్వీట్ పొటాటో. ఇటు నుంచి వెళ్తుంటే అంజీరాలు అయితే నిన్న హార్వెస్ట్ చేసుకున్నాం కదా రెండు మూడు. ఇంకా ఇక్కడ ఇది నూరు వరహాల కొమ్మ కూడా బతికింది, పువ్వులు వస్తున్నాయి. ఇక్కడ వంకాయ ఒకటి విత్తనానికి రెడీ అయింది కదా, ఆ విత్తనాలన్నీ కూడా తీసి పెడతాను, మళ్ళీ కొత్త నార వేసుకుంటా. ఇంక ఇక్కడ స్టార్ ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. దీంతో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తా, వండుకొని కూడా తిందాం మనము. ఇంకా ఇక్కడ చిలక గోరింక పువ్వులు, ఈ మారేడు మనం విత్తనాలతో వేసుకున్నాము, అది కూడా ఫుల్ వీడియో ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్లో మన పసుపు ఎంత వస్తుందో చూడాలి. ఇంకా ఇక్కడ పుదీనా ఇంకా రకరకాలైతే ఉన్నాయి, చిన్న చిన్న నాళ్ళు కొత్త రకాలు వేసిన అనమాట అందులో. ఇంక ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఈ డబ్బాలలో కూడా చిన్న చిన్న విత్తనాలు అయితే వేసిన, అదంతా సర్ప్రైజ్ అనమాట. పూల విత్తనాలు కొత్త రకాలు వేసిన అనమాట. ఇది మనం వేసుకున్నాం కదా కొత్త రకాల్లో, ఈ తెల్ల కాకరకాయ లాంగ్ వెరైటీ అనమాట. ఇదైతే పూత స్టార్ట్ అయింది అప్పుడే. ఇట్లా అయితే ఉందండి ప్రస్తుతానికి గార్డెనింగ్. ఇంకా మన వైజయంతి మాల సీడ్స్ కూడా రెడీ అవుతున్నాయి. అవన్నీ కూడా కలెక్ట్ చేసి మాల కట్టి కృష్ణాష్టమి వరకు మనము కన్నయ్యకి వేసుకుందాము. ఇంకా గులాబీలన్నీ కూడా ప్రూనింగ్ చేస్తున్నాను అనమాట. కొన్ని పువ్వులన్నీ కూడా తగ్గిపోయినాయి కదా, ఇవన్నిటికి వేసి ఇంకా కొన్ని తీగ జాతికి ఏంటంటే మనం ఈ మిద్దె తోటలో ఎప్పటికప్పుడు పాలినేషన్ చేసుకుంటేనే మనకు కాపు అనేది ఉంటుంది, లేకపోతే ఆ పిందెలు రాలిపోతూ ఉంటాయి. అందుకని ఇంకా ఇప్పుడు అన్నిటి కూడా ఒకసారి వచ్చి ఇట్లా చెక్ చేసుకోవాలి రోజు కూడా మనం ఒకసారి చూసుకుంటేనే ఇవన్నీ కూడా పండించుకోగలుగుతాము, మన వరకు అనేటివి వస్తాయి. తీగజాతి మొదట్లో కష్టంగా ఉండేది కానీ ఇప్పుడు చాలా బాగా పెరుగుతున్నాయి ఇలా ఎప్పటికప్పుడు పాలినేషన్ చేసుకోవడం వల్ల. ఇదండి ఈరోజు వీడియో, ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. ఇక్కడ చూస్తున్నారా వైజయంతి సీడ్స్ ఎంత బాగా రెడీ అవుతున్నాయో. ఇక డ్రాగన్ ఫ్రూట్, ఇంకా మన చిక్కుడు మొక్కకి అవధులు లేకుండా కాస్తుంది, కనుపు చిక్కుడు కూడా చాలానే వస్తుంది. ఇక్కడ క్యాబేజ్, కాలీఫ్లవర్ కూడా పెరుగుతుంది. ఇంకా మునగ చెట్టుకి పూత వస్తుంది. ఇంకా గలాడియా సీడ్స్ కూడా కొన్ని కలెక్ట్ చేసుకున్నాము, కొత్త నారు వేసుకున్నాను. ఇంకా ఇక్కడ మరి కొన్ని పూల మొక్కలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. కుంకుమ అయితే చాలా మొక్కలు అయితే వచ్చినాయి, ఎంతో ఈజీ కూడా పెరుగుతుంది కదా వింటర్ ఫ్లవర్స్. ఇంకా చాలా మటుకైతే తీసి కంపోస్ట్లోనే వేసిన నేను. ఏంటంటే ఎక్కువ పూల మొక్కలు అయిపోతే కూరగాయలకి ప్లేస్ సరిపోతలేదు. మన దగ్గర ఉన్న కంటైనర్లోనే మనము సర్దుకొని చేసుకోవాలి కాబట్టి ఒక ఒక్క మొక్క ఉంచుకొని పూల మొక్క మిగతా అన్నీ కూడా తీసేసిన. ఈ ఒక్క మొక్క కూడా పువ్వులు చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఒక హార్వెస్ట్ అయిపోయినాక మళ్ళీ అన్నీ వచ్చినాయి. ఇంకా ఈ ఎర్ర గోంగూర కూడా నిన్న హార్వెస్ట్ చేసిన కదా, ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి, అవి కూడా తీసేసుకొని ఆ మొక్క మొత్తం తీసేసి మళ్ళీ కొత్తవైతే విత్తనాలు జల్లుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ కూడా పెరుగుతుంటే మనం పాత మొక్కలు తీసేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు కుండీలు ఖాళీ అయితే మళ్ళీ బలంగా మట్టి కలుపుకొని మళ్ళీ వేసుకున్నాం అనుకోండి, మంచి మంచి హార్వెస్ట్లు అయితే వస్తాయి. గార్డెనింగ్లో ఏంటంటే ఎప్పుడు ఒకే మొక్క మీద ఉంచుకోవడానికి ఉండదు. కూరగాయలు ఆకుకూరలు అయినా కానీ విత్తనాలు రెడీ అవుతున్నాయి అంటే ఇంకా మొక్కను తీసేయాల్సిందే అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.